Hi friends, welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? మీరంతా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఇవాళ ఒక విషయం మీతో షేర్ చేయాలి. ఈ వీడియో అయితే నిన్నటిది, కానీ ఇవాళ నేను వాయిస్ ఓవర్ అయితే ఇచ్చి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. ఇవాళ వచ్చేసి నా వెడ్డింగ్ యానివర్సరీ అనమాట. 7th complete అయిపోయి 8th ఇయర్లోకి అడుగు పెడుతున్నాను. మీరందరూ నన్ను బ్లెస్ చేయండి. సో ఇంకా ఇప్పుడైతే నేను శారీ ప్రీ ప్లేటింగ్ అయితే చేస్తున్నాను. ఈ శారీ వచ్చేసి మా ఇంటి పక్కన వాళ్ళదనమాట. నేను నేర్చుకున్నానని చెప్పాను కదా. సో ఇవి ఇంకా శారీస్ మీద ప్రాక్టీస్ అవుతూ ఉంటే ఇంకా పర్ఫెక్ట్గా వచ్చిద్ది అనేసి ఇంటి పక్కన వాళ్ళ శారీస్ అయితే వాళ్ళకి చేయమంటే నేను చేస్తున్నాను ఫ్రీగానే. మళ్ళీ మనీకి తీసుకొని చేస్తున్నాను అనుకోమాకండి, ఏదైనా నేను ఏది దాచిపెట్టుకోను అనమాట, చెప్పేస్తున్నాను. సో నేను మొన్న రీసెంట్గా ఒక వీడియో షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా ఫ్రెండ్స్, నేను ఐరన్ బాక్స్ తీసుకున్నాను అనేసి. మొన్న నేను వెళ్ళినప్పుడు నేను ఒక 1200 1500 వచ్చిద్దని అనుకుని వెళ్తే అక్కడికి వెళ్ళేసరికి 2200 GSTతో కలిపి 2400 అంత అయింది. సో ఇంకా ఇప్పుడు వద్దులే తర్వాత తెచ్చుకుందాం అనేసి ఇంక ఇంటికైతే వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంకా సెకండ్ డే అయితే వెళ్ళి తీసుకొని వచ్చుకున్నాను. సో ఇది వచ్చేసి ఉషా కంపెనీది అనమాట ఐరన్ బాక్స్. సో ఇది స్టీమ్ ఐరన్ బాక్స్ కాబట్టి ఇంకా మనం మంచిగా యూస్ చేసుకోవచ్చు. సో 1 year warranty కూడా ఇచ్చారు. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేను డీటెయిల్గా మొత్తం ఐరన్ బాక్స్ అనేది పోస్ట్ చేస్తాను, ఓకేనా. సో ఇంకా విషయం వచ్చేసి ఏంటంటే, చెప్పాను కదా నా వెడ్డింగ్ యానివర్సరీ అనేసి. ఇంతకుముందు మస్తు హ్యాపీగా మంచిగా సెలబ్రేట్ చేసుకునేదాన్ని. ఇప్పుడు కూడా చేసుకోవాలని అనుకుంటున్నా కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి కదా, సో వాటినైతే వెనక్కి లాగేస్తూ ఉంటాయి. సో మొత్తానికైతే ఫ్రెండ్స్ ఇంకా ఉన్న లైఫ్ని మంచిగా హ్యాపీగా ఉండాలి. ఒకరితో మనకి సంబంధం లేదు, ఎవరెక్కడ పోయినా మనకి లేదు. నేను నా పిల్లలు, సో నా ఫ్యామిలీ, ఇదే నా అది ఏమో డ్రీమ్ కాబట్టి. సో ఇప్పుడైతే నేను అసలు ఏమీ పట్టించుకోకుండా ఉండడానికి అయితే ట్రై చేస్తున్నాను. సో నన్ను నేను బిజీగా ఉంచుకొని మంచిగా అసలు నాకు ఏమీ గుర్తు రాకుండా ఉండడానికి కోసం అనేసి చిన్న చిన్న వర్క్లు పెట్టుకుంటూ సో ఇంకా ఆ పని మీద బిజీ అయిపోతున్నాను అనమాట. మా పిల్లలకైతే నేను ట్యూషన్ నుంచి ఇంటికి తీసుకొని వచ్చి వాళ్ళకి తినిపించేశాను. తినిపించేసిన తర్వాత ఇంకా డిస్నీ హాట్స్టార్లో పిల్లలకైతే ఖుషి టీవీ అయితే పెట్టించాను, డోరామన్ పెట్టించేసాను. వాళ్ళైతే చక్కగా చూసుకుంటూ ఇంకా ఉన్నారు. నేను ఈ వైపునైతే ఇంకా ఐరన్ అయితే అదే ఐరన్ చేసుకుంటూ ప్రీ ప్లేటింగ్ అయితే చేస్తున్నాను. శారీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. సో నేను ఇప్పుడు ఎవరికి శారీ చేస్తున్నానంటే కొంచెం 35+ ఉన్న వాళ్ళకి చేస్తున్నాను కాబట్టి. సో నేనైతే చెస్ట్ ప్లీట్స్ అనమాట ఒక 6 పెట్టాను, ఎక్కువ పెట్టలేదు. మనలాంటి వాళ్ళకైతే కొంచెం అంటే మనలాంటి వాళ్ళ అలా ఎవరని కాదులే, కానీ వాళ్ళు ఉండే విధానాన్ని బట్టి మనకి చిన్న చిన్న ప్లీట్స్ కావాలా, పెద్ద ప్లీట్స్ కావాలా. పెద్దవి అయితే కనపడదు, చిన్న చిన్నవి అయితే కొంచెం కనపడిద్ది, మనం సర్దుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. అందుకోసం అనేసి పెద్దవి అయితే పెట్టేశాను. సో నేను ఏంటి సారీ బాక్స్ ఫోల్డింగ్ క్లాసెస్కి అటెండ్ అయినప్పుడు మస్తు భయం వేసింది ఫస్ట్ అక్క చెప్తూ ఉంటే. ఫస్ట్ టైం వింటున్నాను కదా, అందుకోసం అనేసి అబ్బాయి ఎలా చెయ్యాలి కొంచెం కష్టంగా అనిపించింది. సో ఇంకా అక్క అయితే మస్తు ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్పింది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను కూడా నేర్చుకుంటాను అని అనుకుంటే అక్క కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. ఆన్లైన్ క్లాసెస్ కూడా అవైలబుల్గా జస్ట్ 999కి అనమాట. మీరు కూడా చక్కగా నేర్చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే బయట మనం చేపించుకుంటే 500 అలా అవుతుంది, అదే సిటీస్లో అయితే 1000 అలా తీసుకుంటున్నారు. సో మనం చక్కగా మనకి మన శారీస్ చేసుకోవచ్చు, మన ఫ్యామిలీలో మన ఫంక్షన్స్ ఏదన్నా అయితే చక్కగా చేసుకోవచ్చు కదా, డబ్బులు మిగులుతాయి. సో మ్యాక్సిమం ఏదైనా ఫంక్షన్స్లో ఎక్కడైనా కూడా శారీస్కి ఓనీస్కి ప్రీ ప్లేటింగ్ ఖచ్చితంగా చేపిస్తున్నారు. సో మనకైతే ఇది యూజ్ అయ్యేది అనమాట. మీరైతే ఈ వీడియోని మంచిగా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. అలాగే మన ఛానల్కి అలాగే 1 lakh సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉన్నారు కాబట్టి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా మంచిగా వీడియోస్ అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే ఐరన్ బాక్స్ అయితే ఆన్లో అయితే లేదు. నాకు భయం ఏంటంటే డైరెక్ట్గా మనం ఆన్లో ఉన్నది ఎక్కువ హీట్తో ఉంటే పెడితే ఈ పట్టు అనేది పాడైపోతుందేమోననేసి మొన్న నేనేం చేశానంటే ఐరన్ బాక్స్ అలానే పెట్టుంచాను. డైరెక్ట్గా ఏం చేశానంటే నెట్ వేయకోకుండా సో ఇంకా శారీ మీద పెట్టేసరికి నా పింక్ కలర్ శారీకి షేడ్ అయిపోయింది. ఇంకా భయం అనమాట. ఇంకా నా శారీయే అయ్యింది కదా, ఇంకా నన్ను ఎవరు ఏమనరు. అదే బయట వాళ్ళ శారీస్ అయితే చేయమన్న పాపానికి ఇలా చేసి ఇచ్చింది ఏంటని నన్ను అనుకుంటారు కదా. సో అందుకోసం అనేసి ఇంకా నేనైతే ఆ ఛాన్స్ ఎవరికి ఇవ్వను అనమాట. అందుకోసం అనేసి కొద్దిసేపు ఐరన్ బాక్స్ అది స్విచ్ చేసిన తర్వాత హీట్ అయిన తర్వాత మళ్ళీ స్విచ్ ఆఫ్ చేసి ఆ హీట్ మీద ఐరన్ చేశాను అనమాట. లేకపోతే డైరెక్ట్గా అయితే చేయట్లేదు, ఎందుకంటే నా దగ్గర లేదు కదా నెట్. సో శారీ మీద వేసే నెట్ ప్రొటెక్షన్ నెట్ అంట, అదైతే లేదు. సో అందుకోసం అనేసి ఇంకా నేను మొత్తానికైతే ఇలా చేశానన్నమాట. ఈ వేలో శారీ అయితే చాలా బాగా వచ్చింది. మా అక్కకి అందరికీ పెట్టాను, సూపర్ ఉందని అంటే వాళ్ళంతా పొగుడుతుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నిజంగా. అంటే 2 డేస్లోనే ఇంత మంచి వర్క్ నేర్చుకున్నానా అనేసి మంచిగా అనిపించింది నిజంగా. లక్ష్మీ అక్కకి చాలా thanks చెప్పుకోవాలి, ఎందుకంటే మంచిగా నేర్పించింది. అసలుకి నాకు వచ్చిద్దా, అసలుకి నాకు ఓపిక ఉండదుగా, మళ్ళీ చాలా ఓపికతో ప్లేట్స్ అనేవి మంచిగా పెట్టుకోవాలి అనేసి అనిపించింది. కానీ మంచిగా అయితే నేర్చేసుకున్నాను. సో మీరందరూ అయితే మర్చిపోకుండా నన్ను బ్లెస్ చేయండి, నేను మంచిగా హ్యాపీగా ఉండాలనేసి. ఇంకా మంచిగా కోల్పోయిన నా ఆనందాన్ని, నా లైఫ్ని మళ్ళీ నాకు తిరిగి రావాలనేసి. సో ఇంకా ఓకేనా ఫ్రెండ్స్. ఇంకోటి మా సోన్ పాప కంట ఐరన్ బాక్స్ కావాలంట. బాక్స్ ఈ మమ్మీ నేను వాటితో ఆడుకుంటా అనేసి అంటాను. టైం వచ్చేసి నైటు. అక్క నాకు ఎప్పుడు ఇచ్చిందంటే శారీ, నేను పిల్లల్ని ట్యూషన్కి తీసుకొని వెళ్ళేటప్పుడు వాళ్ళది నేను మొన్న ఒక వీడియోలో పెట్టాను కదా, మా ఫ్రెండ్ది శారీ ప్రీ ప్లేటింగ్ చేశానని. మా ఫ్రెండ్కి శారీ ఇవ్వడానికని వెళ్తే అక్క కూడా చూసి బాగుంది నాకు కూడా చేయమని ఇచ్చింది. సో 6:30కి అలా ఇస్తే నేను పిల్లల్ని ఇంట్లో పనంతా చేసేసుకొని మోను వాళ్ళని ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా శారీ ప్రీ ప్లేటింగ్ అయితే స్టార్ట్ చేశాను. నాకు దీనికి వచ్చేసి 1.5 అవర్ పట్టింది, స్టార్టింగ్లో కదా అందుకోసం అనేసి అంత టైం పట్టింది. లేకపోతే ఇంకా ఇంకా మంచిగా ప్రాక్టీస్ అయ్యి మంచిగా చేస్తూ ఉంటే తక్కువ టైంలోనే చేసేసుకోవచ్చు. కానీ నడుము అయితే బాగా నొప్పి వచ్చింది, ఎందుకంటే కన్వీనియంట్గా లేదు కదా. సో అందుకోసం అనేసి పెగ్గు పెడతా ఉంటే శారీ మొత్తం బెడ్కి సెట్ అవ్వట్లేదు, ఊడొచ్చేస్తుంది. ఇంకా మోనుని సోనును పట్టుకోమంటే ఎవరో పట్టుకుంటే ఇంకా నేను ప్లీట్స్ అయితే సెట్ చేసేసుకున్నాను. సోను పాప అయితే మంచిగా చక్కగా ఆడుకుంది. నైట్ 11:30 అలా అవుతుంది. ఈ టైంకి కూడా చక్కగా సోనుగాడైతే నాతో ఆడుకుంది, మా మోనుగాడైతే చక్కగా పడుకొని పోయింది. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతే. మీరందరూ నన్ను బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వర్క్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇంకా నేను ఏమేమి నేర్చుకుంటే ఫ్యూచర్లో నాకు యూజ్ అవుతుంది కూడా మీరు చెప్పండి, ఎందుకంటే నా గురించి మీరు బాగా ఆలోచిస్తూ ఉంటారు. నేను ఇలా నేర్చుకుంటున్నా ఫ్రెండ్స్ అని అంటే చాలామంది నేర్చుకోండి సిస్టర్, మేము అసలు చెప్దామని అనుకున్నాము, ఇలా నేర్చుకుంటే మీకు ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ప్రొఫెషన్ ఏదన్నా ఉంటే బ్యూటీషియనే, సో దాంట్లో ఇది కూడా ఒక పార్ట్ కాబట్టి ఇంకా మీకు మంచిగా ఉంటుంది అనేసి అని అంటున్నారు. సో నా దగ్గర మంచిగా ఉంటే నేను కూడా మేకప్ ఆర్టిస్ట్గా ట్రై చేయాలి, నేర్చుకోవాలి. ఆర్టిస్ట్ని అప్పుడే అయిపోనులేండి. సో ఇదైతే వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో అయితే ఇంతే, బాయ్. మీరందరూ నన్ను బ్లెస్ చేయండి. Bye friends, have.